నమస్తే అండి. నేను మీ Dr.PUSHPALATHA, MD general physician from Anandi multi speciality hospital, Kothagudem. ఈరోజు తరచుగా చూసే ఒక ప్రాబ్లం గురించి మాట్లాడుకుందాం. అదేంటి అంటే కడుపు నొప్పి, పెయిన్ అబ్డామెన్. అసలు ఈ పెయిన్ అబ్డామెన్కి రీజన్స్ ఏంటి అనేది ఒకసారి చూద్దాం. మనం ఏం చేయాలి, ఎలా నివారించుకోవాలి అని. యూజువల్గా మనకి అబ్డామెన్ని 9 క్వాడ్రంట్స్, 9 భాగాలుగా విభజిస్తారు. పైన 3 వచ్చేసి epigastrium, right and left hypochondrium, మధ్యలో వచ్చేసి అంబిలికల్ ఏరియా అంటే బొడ్డు ఏరియా, అండ్ రైట్ లెఫ్ట్ వచ్చేసి lumbar region, right lumbar region, left lumbar region. కిందకు వచ్చేసరి మధ్యలో వచ్చేసి hypogastrium, right and left iliac region. ఓకేనండి. సో దీన్ని మనము ఇది ఎందుకు చెప్తున్నాను అంటే పెయిన్ అనేది ఎక్కడ వీళ్ళు ప్రజెంట్ చేస్తున్నారు. సెంటర్లో వచ్చిందంటే కొన్ని రీజన్స్ ఉంటాయి, రైట్ సైడ్ వచ్చిందంటే కొన్ని రీజన్స్ ఉంటాయి, లెఫ్ట్ సైడ్ వచ్చిందంటే కొన్ని రీజన్స్ ఉంటాయి. యూజువల్గా సెంటర్లో వచ్చింది అంబిలికల్ అంటే బొడ్డు చుట్టూ వస్తుంది పెయిన్, బొడ్డు పైన అట్లా వస్తుంది అని అంటే మెయిన్గా మనకి ఏమైనా అల్సర్స్ ఉండడం వల్ల కూడా అలా వస్తుంది. And more over pancreatitis problem వల్ల కూడా మనకి అబ్డామెన్ పెయిన్ అనేది మధ్యలో అనేది వస్తుంది. ఒక్కొక్కసారి ఇనిషియల్ స్టేజెస్లో అపెండిసైటిస్ కూడా అంబిలికల్లో బొడ్డు చుట్టూయే ఫస్ట్ స్టార్ట్ అవుతుంది. అండ్ రైట్ సైడ్ వచ్చింది అనుకోండి, పై భాగంలో రైట్ సైడ్ వస్తుందంటే ఏదైనా లివర్ ఇన్ఫెక్షన్స్ వల్ల కానీ, లేదంటే గాల్ బ్లాడర్లో స్టోన్స్ వల్ల కానీ వస్తుంది. ఒకవేళ రైట్ సైడ్ కింద వైపు వెనక నుంచి నొప్పి వస్తుంది అని అంటే రీనల్ క్యాల్కులస్ అంటే కిడ్నీలో స్టోన్స్ ఉండడం వల్ల కూడా అలా మనకి వస్తుంది. నెక్స్ట్ లెఫ్ట్ సైడ్ పై భాగంలో నొప్పి వస్తుందంటే ఏమైనా splenic problems, infections, especially malaria కేసెస్లో, డెంగ్యూ కేసెస్లో మనకి స్ప్లీన్లో కొంచెం పెయిన్ వస్తూ ఉంటుంది. ఇంకొంచెం కిందికి వచ్చి లెఫ్ట్ సైడ్ వస్తుంది అని అంటే అప్పుడు కూడా మనకి మెయిన్గా రీనల్ క్యాల్కులస్ అంటే మన కిడ్నీలో స్టోన్స్ ఉండడం వల్ల లెఫ్ట్ సైడ్ లంబార్ రీజన్లో, ఇలియాక్ రీజన్లో పైనుంచి కింది వరకు వస్తుంది. సో లొకేషన్ని బట్టి మనము కేటగరైజ్ చేసుకోవాలి పెయిన్ ఎలా ఉంది అంటే. ఎలా తెలుసుకోవాలి అంటే మెయిన్గా ఫస్ట్ మెయిన్ అల్ట్రాసౌండ్ అబ్డామెన్ అంటే స్కాన్ చేసుకోవడం వల్ల. స్కాన్ చేసుకోవడం వల్ల మనకి ప్రతిదీ తెలుస్తుందండి. కిడ్నీ ఫంక్షన్ కానీ, కిడ్నీలో ఎలా రాళ్ళు ఉన్నాయా, లేకపోతే లివర్లో ఎలా ఉంది, అన్నీ మనకి మొత్తం అబ్డామెన్ అంతా మనకి క్లియర్ కట్గా పిక్చర్ వస్తుంది. ఈవెన్ ప్యాంక్రియాటిక్ ప్రాబ్లం కూడా మనము అల్ట్రాసౌండ్లో తెలుసుకోవచ్చు. ఓకేనండి. దాన్ని బట్టి మనం సిమ్టమాటిక్ ట్రీట్మెంట్ అనేది ఇచ్చుకోవాలి. మెడికల్ మేనేజ్మెంటా లేకపోతే సర్జికలా అనేది మనము స్కాన్ చూసిన తర్వాత డిసైడ్ చేస్తాము. ఓకేనండి. మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నానండి. Be healthy, be happy and ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you one and all.